రాష్ట్రంలో వైసీపీ అధికారం కోల్పోయి పది నెలలు కావస్తోంది. అధికారం కోల్పోయిన వైసీపీ పార్టీ ఓటమికి గల కారణాలను పోస్టుమార్టం చేశారా అంటే అది లేదు. ఎన్నికల్లో ఓటమికి పార్టీ అధిష్టానం చేసిన తప్పిదమే అన్నట్లు జిల్లా నాయకులు మాజీలు భావిస్తున్నారా? అందుకే జిల్లాలో మాజీ ఎమ్మెల్యేలు అందరూ కేడర్కు కార్యకర్తలకు దూరంగా ఉంటున్నారా? మాజీ ఎమ్మెల్యేలు పనితీరుతో కేడర్ ఎటువంటి అయోమయం పరిస్థితుల్లో ఉంది? రానున్న రోజుల్లో జిల్లాలో పార్టీ పరిస్థితి ఏంటి అని పార్టీ కేడర్లో ఉన్న సందేహాలు నివృత్తికి వాచ్ the story.
రాజకీయాలలో గెలుపు ఓటములు సహజం. గెలుపు ఓటములను స్వాగతించి ప్రజలు ఇచ్చే తీర్పుకు ఏ నాయకుడైనా కట్టుబడి ఉండాలి. అలా ఉన్ననాడే ఏ రాజకీయ నాయకుడు అయినా రాజకీయాలలో మనుగడ సాధించగలుగుతారు. అధికారంలో ఉన్నప్పుడు అంతా తానై, అధికారం పోగానే అసంతృప్తి, అసహనంతో ఇంటికే పరిమితమైతే ఆ నాయకుడిని నమ్ముకునే కేడర్ నిస్తేజంలో పడుతుందన్న విషయాన్ని రాజకీయ నాయకులు గుర్తెరిగి ప్రవర్తించాలి. విజయనగరం జిల్లాకు ఒక చరిత్ర ఉంది. గల్లీ నుంచి ఢిల్లీ వరకు రాజకీయాల్లో చక్రం తిప్పిన నాయకులు ఎందరో ఉన్నారు. అటువంటి విజయనగరంలో ఈరోజు వైసీపీ పార్టీలో నిస్తేజం, నిశ్శబ్దత నెలకొంది. రాష్ట్రంలో వైసీపీ అధికారం కోల్పోయి పది నెలలు కావస్తుంది. ఈ పది నెలల వ్యవధిలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వైసీపీలో గందరగోళ పరిస్థితి నెలకొంది. నాయకత్వం లేమి అనుకోవాలా, కార్యకర్తలు ద్వితీయస్థాయి నాయకులు నిస్తేజమో అనుకోవాలా అని తెలుసుకోవాల్సింది వైసీపీ నాయకత్వమే. ఐదేళ్ల అధికారంలో ఆధిపత్యం చలాయించి అధికారాన్ని అడ్డం పెట్టుకుని నాడు జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో మున్సిపల్, పంచాయతీ, ఎంపీటీసీలు, జడ్పీటీసీ ఎన్నికల్లో ఘన విజయం సాధించి పదవులు సొంతం చేసుకున్న వైసీపీ పరిస్థితి ఇప్పుడు తలకిందులు అయ్యింది. దీంతో జిల్లాలో వైసీపీ పరిస్థితి కోమాలో ఉన్న రోగికి ఆక్సిజన్ లేక ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నట్లుగా ఉంది. ఇక జిల్లాకు పెద్ద దిక్కుగా ఉన్న బొత్స సత్యనారాయణ రాష్ట్ర రాజకీయాల్లో బిజీ కావడం, జిల్లా కన్వీనర్గా ఉన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాసరావు అలియాస్ చిన్న శ్రీను భీమిలి నియోజకవర్గానికి బాధ్యతలు ఇచ్చి వలస పంపించడంతో ఇక జిల్లా కేంద్రమైన విజయనగరం నియోజకవర్గంలో ఆధిపత్యం చలాయిస్తూ అందరికీ నేను అండగా ఉన్నాను అనే కోలగట్ల వీరభద్రస్వామి స్వీయ మౌనవ్రతంలో ఉంటూ పార్టీకి కేడర్కి దూరంగా ఉండడం, ఇక్కడ ప్రతిపక్షం ఉందా లేదా అనే సందేహాలు ఇటు వైసీపీలోనూ అటు ప్రజల్లోనూ నెలకొంది. రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో ఓటమి పాలైన మాజీ ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి ఓటమిని జీర్ణించుకోలేక పార్టీ కేడర్ను, కార్యకర్తలను దూరం చేసుకుంటున్నారు అని వైసీపీ నేతలు కేడర్లో చర్చ బలంగా సాగుతోంది.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమికి గల కారణాలను పోస్టుమార్టం చేసి లోపాలను గుర్తించి కేడర్లో ఉత్తేజాన్ని తీసుకువచ్చి ముందుకు నడవాల్సిన కోలగట్ల వీరభద్రస్వామి ఓటమికి కారణం కార్యకర్తలు, నాయకులే అని అపవాదు వేసి ఇంటికే పరిమితం అవడం ఎంతవరకు సమంజసమని రాజకీయ విశ్లేషణ నుంచి వినిపిస్తున్న వాదన. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సాధారణ ఎన్నికల్లో జిల్లా నుంచి పోటీ చేసిన నాయకులందరికీ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఎలాంటి తీర్పు జిల్లా ప్రజలు ఇచ్చారో అదే తీర్పు రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీకి జిల్లా ప్రజలు రుచి చూపించారు. రాజకీయాల్లో ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి అనేందుకు నిలువెత్తు నిదర్శనం ఇదే. జిల్లాలో వైసీపీ నాయకులు ఓటములు ఎలా ఉన్నా విజయనగరం నియోజకవర్గంలో కోలగట్ల ఓటమి ఒక హాట్ టాపిక్ గా మారిపోయింది. ఎందుకంటే విజయనగరం పట్టణంలో రోడ్ల విస్తరణ, పార్కుల అభివృద్ధి చేసి విజయనగరం పట్టణంలో సుందరీకరణంగా తీర్చిదిద్దిన కోలగట్ల ఓటమికి ఒక్క పార్టీ కేడర్ మాత్రమే కాదు, ఆయన స్వయం కృతాపరాధం కూడా ఉందని విజయనగరం పట్టణంలో ఉన్న విజ్ఞావంతులు, మేధావులు వినిపిస్తున్న టాక్. ఇక జిల్లాలో పరిస్థితికి వస్తే అధికారంలో ఉన్న టీడీపీ జోష్లో ఉంటే వైసీపీ నాయకత్వం మాత్రం ప్రేక్షక పాత్ర పోషిస్తుందని చెప్పాలి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజల పక్షాన పోరాటం చేస్తామని పోరుబాట పేర్లతో రోడ్లు ఎక్కిన వైసీపీ నాయకులు ఇప్పుడు పార్టీ అధిష్టానం పిలిపించినా నామకే వాస్తుగా వ్యవహరిస్తున్నారు తప్ప పార్టీ కోసం, కేడర్ కోసం నాయకులు ముందుకు రాకపోవడంతో కేడర్ కార్యకర్తలు నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారు అనేది నిజం. ఇక ఒకరిపై ఒకరు కవ్వింపు చర్యలకు పాల్పడుతూ పార్టీలో గ్రూప్ రాజకీయాలకు తావిస్తూ ఎవరికి వారు సొంత పార్టీ కార్యాలయాలు ఏర్పాటు చేసుకుని నిజమైన పార్టీ ఆఫీసును శ్మశాన వైరాధ్యంలో పెట్టారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎన్నికలలో ఓటమి పాలైతే ఓటమికి గల కారణాలను ఏ రాజకీయ పార్టీ అయినా సమీక్షిస్తుంది. కానీ వైసీపీ ఓటమికి గల కారణాలను కనీసం జిల్లా పార్టీ సమీక్షించిన దాఖలాలు కూడా లేవు. అంటే ఓటమికి గల కారణాలు మావి కాదు, రాష్ట్ర పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయాలే అని జిల్లా నాయకులు పరోక్షంగా చెప్పకనే చెప్తున్నట్లుగా ఉంది. జిల్లా పరిషత్ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాసరావు అలియాస్ చిన్నశ్రీను జిల్లా పరిషత్కు పరిమితం కావడం, బొత్స సత్యనారాయణ రాష్ట్ర రాజకీయాలపై దృష్టి సారించడం, మాజీ ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి మౌనవ్రతంలో ఉండడంతో పార్టీ పురోభివృద్ధికి అధిష్టానం జిల్లా నాయకత్వ బాధ్యతలను మార్చే దిశగా ఆలోచన చేస్తుందని ప్రచారం వినిపిస్తోంది.